Hi friends, welcome back to padala podarillu, నా కథలు నా కవితలు. PranayaSangamam 92వ భాగం. ప్రణయ లగేజ్ అంతా ప్యాక్ చేస్తుంది విక్రమ్తో మాట్లాడుతూ. ఇక అంతా అయిపోయాక ఇంకేంటి సార్ అని మౌనంగా కూర్చుంటుంది విక్రమ్ పక్కనే అతని భుజానికి తలని ఆనించుకుని. ప్రణయ తల నిమురుతూ, నిజం చెప్పనా, నాకెందుకో నువ్వు నాకు దూరం అవుతానన్న భావన కలుగుతుంది, ఎందుకో తెలియట్లేదు, తెలిస్తే బాగుండు అంటూ ప్రణయ చేతిని సుతారంగా పట్టుకుని ముద్దు పెట్టుకుంటాడు విక్రమ్. తడి పెదవుల వెచ్చని స్పర్శకి లోలోన ఏదో తెలియని అలజడి కలుగుతుంది తనకి. అయినా అది బయటపడనివ్వకుండా విక్రమ్నే చూస్తూ తన రెండు చేతులని అతని చెంపలపై చేర్చి తనకి అనుగుణంగా తిప్పుకొని నుదుటి మీద ఆమె లేలేత పెదాల ముద్రని అద్దుతుంది కళ్ళు మూసుకుని. ఇరువురి మౌనం చాలా చాలా కష్టంగా ఉంది ఇద్దరికి. కానీ ఎవరూ నోరు తెరిచి మాట్లాడడం లేదు. ఇద్దరిలోనూ ఒకటే ఆలోచన, ఇప్పుడు ఇక్కడి నుండి వెళితే మళ్ళీ కలుసుకోవడం అనేది కొంచెం కష్టంతో కూడుకున్న పని. ప్రణయ కాలేజ్కి కూడా రాలేదు, ఇదివరకటిలా చూసుకుందామన్నా విక్రమ్కి. సుధా గారికి సెట్ అయ్యే వరకు తప్పదని తెలుసు. కానీ మనసుకి దిగులు మేఘం కమ్ముకొని తేరుకోనివ్వడం లేదు ఇద్దరిని. అప్పుడప్పుడు ఇంటికి వెళ్దామన్నా ఆంటీకి విషయం తెలిస్తే ఎలా రియాక్ట్ అవుతారో తెలీదు. కానీ ఎప్పటికైనా తెలియాల్సిన విషయమే అయినప్పటికీ ఇప్పటి ఆమె సిచ్యువేషన్కి తెలియకపోవడమే మంచిదని ఇరువురి అభిప్రాయం. అలా ఆలోచిస్తూ ఎంతసేపు ఉన్నారో వాళ్ళకే తెలీదు. ఇంతలో ప్రణయ ఫోన్ రింగ్ అవుతుంది. లిఫ్ట్ చేసిన ప్రణయ చెప్పు సుగుణ అనగానే, ఏంటి చెప్పేది, ఎంతసేపు రూమ్లో ఏం చేస్తున్నారేంటి అని అల్లరిగా అడుగుతుంది మొదట కోపం చూపించిన. అసలే విక్రమ్కి దూరంగా ఉండాల్సి వస్తుందని, అతన్ని కొన్ని రోజులు కనీసం చూడడానికి కూడా కుదరదని బాధపడుతున్న ప్రణయ్కి సుగుణ మాటలు కొంచెం విసుగు తెప్పిస్తాయి. ఏం చేస్తాం, ఉన్నవి సర్దుతున్నా, నువ్వు కూడా రారాదు, నేను ఇందాకే రమ్మన్నాను కానీ నువ్వే రాలేదు, వచ్చుంటే నీకే తెలిసేది అని ముభావంగా మాట్లాడుతుంది ప్రణయ. అయ్యయ్యో అంతొద్దమ్మా, మా అన్నయ్య రూమ్కి వెళ్ళడం నేను నీకన్నా ముందే చూశాను. ప్రేమ పక్షులకి ప్రైవసీ అవసరమని ఇదిగో ఇక్కడలా కూర్చున్నాను, అర్థమవుతుందా నేనేం చెప్తున్నానో? సరే కానీ త్వరగా రావే, డాక్టర్ గారు వస్తారట ఇంకో 5 మినిట్స్లో, అందుకే ఫోన్ చేశాను. తమరు మా అన్నయ్యని అంట పెట్టుకుని అక్కడే ఉంటారని ఎంతసేపు అయినా అంటూ ముసిముసిగా నవ్వుకుంటూ ఫోన్ పెట్టేస్తుంది సుగుణ. ప్రణయ విక్రమ్ని వదిలి ఇంక వెళదామా సార్ అంటుంది. చేతిలో విక్రమ్ కొని తెచ్చిన డ్రెస్లన్నీ సర్దిన బ్యాగ్తో. విక్రమ్ బెడ్ మీద నుంచి లేచి నించుంటాడు. ప్రణయ ముందుకి కదలగానే విక్రమ్ పాకెట్లోని హ్యాండ్స్ని తీసి ప్రణయ్ చేతిని పట్టుకుని తన వైపుకు లాగుతాడు. ఒక్కసారిగా వచ్చి విక్రమ్ మీదపై వాలిపోతుంది ప్రణయ.
ఏంటి అలా వెళ్ళిపోతున్నావు? ఇక్కడ నీ కోసం ఒకడు ఉన్నాడనేది మర్చిపోతే ఎలా? అలా ఎలా వెళ్ళగలుగుతున్నావే అంటూ ప్రణయ్ని గట్టిగా కౌలించుకుంటాడు విక్రమ్. అతని పట్టులో ఏదో తనదిగా భావించేదేదో తనని విడిచిపెట్టిపోతున్నట్టు, దానిని విడవలేనన్నట్టు, విడిచి ఉండలేనన్నట్టు ఉంది. ప్రణయ విక్రమ్ని విడిపించుకుని, ఏంటిది సార్ చిన్నపిల్లాడిలా, ఇప్పుడు ఏమైందని? నేను ఎక్కడికి వెళ్తున్నాను? రోజూ ఫోన్ చేస్తాను, మీతో మాట్లాడతానుగా. మీరు ఇలా అయితే నేనేమవ్వాలి? మీరు మరీ ఇంత వీక్ అనుకోలేదు తెలుసా అని చిన్నగా నవ్వుతుంది చేతిని అడ్డుగా పెట్టుకొని. విక్రమ్ మొహం పక్కకు తిప్పేసి, నేను అందరి దగ్గర స్ట్రాంగ్నే బంగారం, ఒక్క నీ దగ్గర తప్ప. అలా చేసింది కూడా నువ్వే, మళ్ళీ నన్నే అంటున్నావు అని ఆమె చేతి వేళ్ళతో ఆటలాడుతూ అంటున్నాడు. సార్ ఇప్పటికే లేట్ అవుతుంది, ప్లీజ్ ఇక వెళ్దామా? డాక్టర్ గారు వస్తారట అమ్మ దగ్గరికి అని విక్రమ్ని డైవర్ట్ చేయడానికి అన్నట్టు చెప్తుంది ప్రణయ. విక్రమ్ చిన్నగా నెట్టొచ్చి పద వెళ్దాము అనగానే రూమ్లో మరొక్కసారి చూసి లాక్ చేసేస్తాడు విక్రమ్. అక్కడి నుండి నేరుగా సుధాగారి దగ్గరికి వస్తారు ఇద్దరు. సుగుణతో కలిసి లోపలికి వెళ్తారు. వీళ్ళని చూసి నవ్వుతారు ఆవిడ. కానీ విక్రమ్ని ఎప్పుడూ చూడకపోవడంతో ఎవరా అన్నట్టు చూస్తున్నారు సుధాగారు. ఆవిడ చూపులను గమనించిన ప్రణయ, అమ్మా ఈయన విక్రమ్ గారు, మా కాలేజ్ చైర్మన్, నీతో కాల్లో మాట్లాడారుగా గుర్తుందా నీకు, నాకు జ్వరం వచ్చినప్పుడు, ఆయనే ఈయన అని విక్రమ్ వైపు చూపిస్తుంది. ఇద్దరూ ఒకరినొకరు చిరునవ్వుతో పలకరించుకుంటారు. ఎలా ఉందాంటీ అని విక్రమ్ అడగగానే పర్లేదు బాబు అంటారు ఆవిడ. ఇంతలో డాక్టర్ రావడంతో బయటికి వచ్చేస్తారు సుగుణ విక్రమ్. డాక్టర్ సుధాగారితో మాట్లాడి, ఇక ఏ ప్రాబ్లం లేదండి, your perfectly all right, కానీ కొన్ని నెలలు జాగ్రత్తగా ఉంటే సరిపోతుందని చెప్పి బయటికి వస్తారు. వెనక్కి తిరిగి miss Pranaya come to my cabin అని చెప్పగానే డాక్టర్ని ఫాలో అవుతుంది ప్రణయ. క్యాబిన్లోకి వెళ్ళిన 2 నిమిషాలకి విహాన్ వస్తాడు అక్కడికి. సే మిస్, మీ అమ్మగారికి సర్జరీ జరిగిన విషయం మీకు తెలిసిందే, ఇప్పటి వరకు బాగానే ఉంది, ఇక మీదట ఏంటన్నది మీ చేతుల్లో ఉంటుంది అని ప్రణయ్ని చూస్తాడు డాక్టర్. ప్రణయ్ కంగారుగా ప్రాబ్లం ఏంటి డాక్టర్ అని అడుగుతుంది ఆతృతగా. ప్రణయ్ని చూస్తున్న విహాన్, కంగారు పడవలసిన పని లేదు మ్యామ్, కొంచెం కేర్ఫుల్గా చూసుకోండి పేషెంట్ని. సర్జరీ జరిగింది బ్రెయిన్కి కాబట్టి ఆమె స్ట్రెస్ తీసుకోకూడదు, దేని గురించి ఎక్కువ ఆలోచించకూడదు. ఎంత ప్రశాంతంగా ఉంటే ఆవిడంత త్వరగా కోలుకుంటారు. ఆవిడ దేని గురించి అయినా ఎక్కువ ఆలోచిస్తే బ్రెయిన్ నర్వస్ బ్రేక్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. సో అది కొంచెం చూసుకోండి, మరేం పర్లేదు.
ఇక 1 మంత్కి చెకప్కి తీసుకురండి అని విహాన్ చెప్పగానే, అలాగే డాక్టర్, చాలా జాగ్రత్తగా చూసుకుంటాను అమ్మని చెప్పి అక్కడ ఉన్న డాక్టర్స్ ఇద్దరికి మరీ మరీ thanks చెప్పి బయటికి వస్తుంది ప్రణయ. ప్రణయ అలా బయటికి రాగానే, మిస్టర్ విహాన్ మీ ప్రయాణం ఎప్పుడు అని అడుగుతాడు ఆ హాస్పిటల్ డాక్టర్. అందుకు విహాన్, ప్రొఫెషనల్ వర్క్ అయితే అయ్యింది, ఇక పర్సనల్ వర్క్ చూసుకోవాలి డాక్టర్, యూఎస్ నుండి కాల్ వచ్చే వరకు ఇండియాలోనే ఉంటాను అని చెప్తాడు ప్రణయని తలుచుకుంటూ మనసులో. ఓకే విహాన్, మీ వర్క్ కంప్లీట్ అయ్యేలోపు ఇక్కడ ఏదైనా కేసు వస్తే ఇన్ఫామ్ చేస్తాను అంటూ ఇద్దరూ షేక్ హ్యాండ్ ఇచ్చుకొని బయటికి వచ్చేస్తాడు విహాన్. సర్జరీ జరిగిన మరో పేషెంట్ కూడా ఇవాళే డిశ్చార్జ్ అవుతుండడంతో అతని దగ్గరికి వెళ్ళడానికి ఇక ప్రణయ విక్రమ్ రిసెప్షన్ దగ్గరికి వస్తారు హాస్పిటల్ బిల్ పే చేయడానికి. అమౌంట్ పే చేయబోతూ ముందు కూడా విక్రమ్ తను పే చేస్తానని అంటున్నా సున్నితంగా తిరస్కరిస్తుంది ప్రణయ. అక్కడ బిల్ కట్టేసి సుధాకర్ దగ్గరికి వచ్చి అప్పటి వరకు అక్కడే ఉన్న నర్సును చూసిన ప్రణయ ఆమె దగ్గరకు వెళ్ళి ఆమె చేతులని తన చేతిలోకి తీసుకొని, మీకు ఎలా thanks చెప్పాలో కూడా తెలియట్లేదు సిస్టర్. డాక్టర్ గారు ఎంత వైద్యం చేశారో మీరు అంతకన్నా ఎక్కువగా అమ్మని చాలా జాగ్రత్తగా ఓపికగా చూసుకున్నారు. నిజంగా మీకు చాలా రుణపడి ఉన్నాను. మీ రుణం ఎలా తీర్చుకోవాలో కూడా తెలియట్లేదు అంటూ తన బ్యాగ్లో నుండి కొంచెం మనీ తీసి ఆ నర్సు చేతిలో బలవంతంగా పెడుతుంది. ఇవి నా సంతోషం కోసం, మీరు కాదనడానికి వీల్లేదు అంటూ మరొకసారి thanks చెప్పి ఇక మేము వెళ్తాం సిస్టర్ అని చెప్పి సుధా గారిని లిఫ్ట్లో తీసుకుని కిందకి వస్తారు అందరూ. ప్రణయ ఏదైతే చేసిందో అది చూసిన సుధా గారు కొంచెం గర్వంగా ఫీల్ అవుతారు. సుగుణ విక్రమ్ ప్రణయ మంచి మనసుకి మరోసారి ఫిదా అవుతారు. ఇక అందరూ విక్రమ్ కారులో స్టార్ట్ అయ్యి ఇంటికి చేరుకుంటారు. లగేజ్ అంతా కారు నుండి కిందకి దింపి హడావిడిగా ఎర్ర నీళ్ళు కలుపుకొని ఎదురు వస్తుంది ప్రణయ. అమ్మా, నేను నీకు తీయొచ్చో లేదో నాకు తెలీదు, కానీ ఇప్పుడు తీయడానికి నేను తప్ప ఇంకెవ్వరూ లేరు అని చెప్తూ తల్లికి దిష్టి తీసి నుదుటిన బొట్టు పెట్టి వాటిని బయట పడబోస్తుంది. ఇంతలో సుగుణ సుధాగారిని బెడ్రూమ్లోకి తీసుకెళ్ళి మెత్తని దిండుని సరిగ్గా అడ్జస్ట్ చేసి ఆవిడ పడుకోవడానికి హెల్ప్ చేస్తుంది. ఆలోపు విక్రమ్ బయట ఉన్న లగేజ్ అంతా ఇంట్లోకి చేరుస్తాడు. అప్పుడే పళ్ళెంతో ఇంట్లోకి వస్తున్న ప్రణయ్ చూసి, మీకెందుకు సార్ శ్రమ, నేను తీసుకెళ్తాను కదా అంటూ విక్రమ్ చేతిలో ఉన్న వాటిని తీసుకుని లోపలికి నడుస్తుంది. అలా ఇద్దరు ఒక గంట అక్కడే ఉండి సుధాగారు నిద్రపోవడంతో ప్రణయ్కి చెప్పేసి అక్కడి నుండి స్టార్ట్ అవుతారు. సుధాగారిని ఒకసారి చూసి కిచెన్లోకి తోరుతుంది ప్రణయ లంచ్కి వంట ప్రిపేర్ చేయడానికి.
Tag your lovely comment buddies. ఈ PranayaSangamam కొనసాగుతుంది. ఇదండి ఈరోజు కథ. ఎలా ఉంది? మీకు నచ్చిందా? ఈ కథ మీకు నచ్చినట్టయితే వీడియోని లైక్ చేసి ఈ కథ మీద మీ అభిప్రాయాన్ని చిన్న కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మన పదాల పతిన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నటువంటి వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సరికొత్త మలుపులతో, మనసు దోచే భావాలతో మరొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. బాయ్ బొడ్డీస్.